రైతాంగాన్ని బ్రహ్మాండంగా ఆదుకుంటూ ఉన్నారు. మరి మన దేశానికి ఏంది కర్మ? నదులు లేకనా, భూములు లేకనా, కష్టపడి పనిచేసే మనుషులు లేకనా, ఏం దరిద్రం పట్టుకున్నది ఈ దేశానికి? ఎందుకు రైతు ఆత్మహత్యలు జరిగేటువంటి పరిస్థితి భారతదేశానికి సంక్రమించని నేను అడుగుతా ఉన్నాను. మనం భారతదేశానికి అతీతం కాదు, we are also part of the country. ఎందుకు ఈ దేశానికి కర్మం పట్టుకున్నది? ఎవరేమనుకున్నా నేను భయపడను, ఉన్నది ఉన్నట్టుగా నేను మాట్లాడతాను. స్వతంత్రం వచ్చిన తర్వాత రెండే రెండు పార్టీలు డెబ్బై సంవత్సరాల నుంచి ఈ భారతదేశాన్ని పరిపాలించిన ఈ రెండే రెండు పార్టీలు, ఒకటి congress party ప్రభుత్వం, రెండవది భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం. ఈ రెండు పార్టీల ఆధ్వర్యంలో, ఈ రెండు ప్రభుత్వాల ఆధ్వర్యంలో జరిగినటువంటి అసమర్థమైనటువంటి, అవివేకమైనటువంటి, తెలివిహీనమైనటువంటి, ప్రజా వ్యతిరేకమైనటువంటి, రైతు వ్యతిరేకమైనటువంటి పని జరిగింది కాబట్టే దేశంలో ఈరోజు రైతులు ఆత్మహత్య చేసుకునే పరిస్థితి. ఇది కఠోరమైనటువంటి సత్యం. కొంతమంది కోపం రావచ్చు, కానీ వాస్తవాలు ఉన్నాయి, ఫ్యాక్ట్ ఉన్నది. ఈ దేశంలో వర్షే కురిసేపాతం కురిసే వర్షపాతం ఆల్మోస్ట్ పదకొండు వందల మిల్లీమీటర్లు, ఒక వెయ్యి యాభై మిల్లీమీటర్లు అని చెప్పి కంట్రీ యావరేజ్గా చెప్తా ఉన్నారు. దేశంలో ఉన్నటువంటి నదులు ఎన్ని నదులున్నాయండి? కాశ్మీర్ నుంచి కన్యాకుమారి దాకా నదులే కాదు, నదీ నదములు. నది అంటే నదీ నదములు అంటారు. నది అంటే పడమటి వైపు నుంచి తూర్పు వైపు బారేది నది. నదము అంటే పడమటి తూర్పు నుంచి పడమటి వైపు పారేది నదము. పడమటి నుంచి తూర్పుకు వారి బంగాళాఖాతంలో కలిసే వాటిని అన్నింటినీ నదులు అంటారు. నదములు అంటే తూర్పులో పుట్టి పడమర అంటే ఉదాహరణకు మన ఇండియాలో నర్మదా నది ఉన్నది, అవి అటు పోతాయి. అట్నే హిమాలయన్ రివర్స్లో కూడా, హిమాలయన్ మౌంటైన్స్లో కూడా కొన్ని ఈస్టర్న్ రివర్స్ అని ఉన్నాయి, అవి కూడా అక్కడెక్కడో పుట్టి పాకిస్తాన్ వైపు పోతాయి. వాటిని నదములు అంటారు. నదులు ఉన్నాయి దేశంలో, నదములు కూడా ఉన్నాయి. అద్భుతమైనటువంటి నదులు గంగా, బ్రహ్మపుత్ర, తీస్తా, మేఘన, బరాక్ అనేది, గోదావరి, కృష్ణ, సువర్ణరేఖ, వైతరణి, మహానది, నర్మదా, బ్రాహ్మణి, ఈ నదులు ఉన్నాయి. పంజాబ్ ప్రాంతంలో హిమాలయాల నుంచి పాకిస్తాన్ మనం పంచుకునే నదులు సట్లేజ్ నది, రావి నది, బియాస్ నది, చీనాబ్ నది, జీలం నది. ఇట్లా ఈ దేశంలో నేను కొన్ని పేర్లు మాత్రమే చెప్పినా ఇంకా చాలా ఉన్నాయి. అనేకమైనటువంటి నదులు ఉన్నాయి. అద్భుతమైన జల సంపద ఉన్నది మనకు. మన దేశంలో పుట్టేదే కాదు, నేపాల్, భూటాన్ దేశాల నుంచి కూడా సుమారు మూడు వేల టీఎంసీల నీళ్లు మన భారతదేశంలోనికి వస్తాయి.
మంచు రూపంలో కురిసేటువంటి నీరు, వర్షం రూపంలో కురిసేటువంటి నీరు మన దేశంలో పడేది డెబ్బై వేల టీఎంసీల పైచిలకు నీళ్లు భారతదేశానికి లభ్యమవుతున్నాయి. సెవెంటీ థౌజండ్ టీఎంసీ నీళ్లు లభ్యత ఉంది ఈ దేశంలో. నీళ్లు లేకనా? నీళ్లు ఉన్నాయి. ఇక మేము ఇంత చేసినాం, మేము అంత చేసినాం, కొండన్న మూర అని కాంగ్రెస్ బీజేపీ నరికితే, వాళ్ళు ఇలా మాటలు మాట్లాడితే, రెండు పార్టీలు కేంద్రాల్లో దేశాన్ని, దేశ రైతాంగాన్ని, దేశ రైతు యొక్క స్థితిగతులను అర్థం చేసుకోవడంలో these two political systems have miserably failed. ఈ రెండు పొలిటికల్ సిస్టమ్స్ కూడా చాలా దారుణంగా విఫలమైనని చెప్పి నేను ఒక రైతుగా, ఈ భారతదేశంలో ఒక రైతు బిడ్డగా నేను తీవ్రమైన ఆరోపణ చేస్తా ఉన్నా. ఈ రెండు పార్టీల హైకమాండ్లకు దమ్ముంటే నా ప్రశ్నకు జవాబు చెప్పాలని చెప్పి నేను కోరుతా ఉన్నా. డెబ్బై వేల టీఎంసీల నీళ్లుంటే రైతే రాజుని చేస్తాం, రైతు కిరీటం పెడతాం. డెబ్బై ఏళ్ళ నుంచి వింటున్నాం మనం ఈ డైలాగులు. జై జవాన్ జై కిసాన్ లాల్ బహదూర్ శాస్త్రి పెట్టిన డైలాగ్ ఎప్పుడు పోయింది శాస్త్రి గారు? ఇవాళ కూడా ఈ దేశంలో పరిస్థితి ఏందండి? థర్టీ ఫైవ్ పర్సెంట్ మాత్రమే లభించే నీళ్లను దేశం వాడుకోగలుగుతున్నది. ఓన్లీ ముప్పై ఐదు శాతం, ముప్పై ఐదు నుంచి నలభై లోపే, అంటే దాదాపు ఇరవై ఆరు ఇరవై ఏడు వేల టీఎంసీలు మాత్రమే ఇలా దేశం వాడుతున్నది. ఇది ఏం దురవస్థనండి? ఈ తెలివి తక్కువ కాంగ్రెస్ బీజేపీ నాయకుల వాళ్ళ ప్రభుత్వాల యొక్క వైఫల్యం కాదా ఇది? ఇది ఎవరి వైఫల్యం? ఈరోజు కూడా ఇంకా పెద్ద పెద్ద డైలాగులు మాట్లాడుతూ ఉన్నారు. మళ్ళీ ఇప్పుడు బయలుదేరిందిగా ఎలక్షన్లు వచ్చినాయంటే నువ్వు దొంగ అంటే నేను దొంగ అంటే ఇక సాయి సంసారి లచ్చి దొంగ, నేను ఎలుగు పెట్టినా నువ్వు ఇది పెట్టినావు, వాడు ఆ బ్యాంక్ అప్పుడు ముంచిండు వీడు ఇప్పుడు ముంచిండు, ఈ కథలు తప్ప వాస్తవంగా ఇలా ఈ రైతుల పరిస్థితి కానీ ఈ దేశంలో ఉన్నటువంటి సామాన్య ప్రజల పరిస్థితి కానీ బాగా ఆలోచించినటువంటి పరిస్థితి లేదు. సందర్భం వస్తే, ఒక సమయం వస్తే దేశ రైతాంగం సహనం కోల్పోతా ఉన్నది, ఓపిక కోల్పోతా ఉన్నది, ఓపికలు నశించిపోతా ఉన్నాయి. రైతుల తిరుగుబాటు వస్తుంది ఈ దేశంలో. అటువంటి పరిస్థితే వస్తే దేశ రైతాంగానికి రేపు తెలంగాణ రాష్ట్ర రైతు సమన్వయ సమితిలే నాయకత్వం కూడా వహిస్తే అని చెప్పి నేను మనవి చేస్తా ఉన్నా. అటువంటి దిశగా పోరాటానికి కూడా తెలంగాణ సంసిద్ధంగా ఉంటుందని కూడా నేను మనవి చేస్తా ఉన్నా. ఈరోజు ఈ దేశంలో ఖచ్చితంగా కేంద్ర ప్రభుత్వ వైఖరిలో మార్పు రావాల్సినటువంటి అవసరం ఉంది. ఒక ఇరవై సార్లు చెప్పిన నేను ప్రధానమంత్రి మోడీ గారికి ట్వంటీ టైమ్స్ లెటర్స్ కూడా ఇచ్చిన, అయ్యా మీరు జాతీయ ఉపాధి హామీ పథకం పెట్టినారు, పత్తి ఏరటానికి రై కూలీలు దొరకక రైతులు పంటలు తగలబెట్టుకునే పరిస్థితి ఉన్నది. కాబట్టి దీన్ని జాతీయ ఉపాధి హామీ పథకాన్ని, ఈ నరేగా స్కీమ్ను వ్యవసాయానికి అనుసంధానం చేయండి అని చెప్పి నేను వెళ్ళినప్పుడు ఒకసారి గంట గంట సేపు మాట్లాడి చెప్పినాం. ఆయనకి చెప్పినాం, ఏ సీటీలు కొడతారు బా, ఎవరు సర్కసా ఇది, ఆ పక్క పండుగలను కూడా బంద్ చేయించాలి కదా, సీటు కొడతారు ఎవడన్నా? ఇంత సీరియస్ మాట మీద సీటు కొడతారా? రాధామోహన్ సింగ్ గారికి చెప్పిన, ఆర్థిక శాఖ మంత్రి అరుణ్ జైట్లీ గారికి చెప్పిన, మొన్న ఎవరో సుబ్రహ్మణ్యమా ఇప్పుడు ఆయన ఎవరో వచ్చిండు, అరవింద్ సుబ్రహ్మణ్యం అని కేంద్ర ప్రభుత్వ ఆర్థిక సలహాదారు, ఆయనకు కూడా చెప్పిన. కానీ సీమ చెట్టుకు మంటలేదు, వాళ్ళకి ఇబ్బంది లేదు. ఏందో స్టోరీలు చెప్తారు వినాలి, ఒక ప్రాక్టికల్ రియాలిటీ చెప్తే దానికి మాత్రం కదలరు, కదలనే కదలరు. ఇవాళ కూడా.
ఏంటండి వీడియో నచ్చిందా? అయితే ఓ లైక్ వేసుకోండి, లేదంటే ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.